Eroje చాలా శక్తివంతమైన amavasya. ఈ amavasya adika sravana మాసంలో వచ్చింది. ఈ అమావాస్యకి అధిక శక్తులు ఉంటాయని పురోహితులు, వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతటి శక్తివంతమైన amavasya కాబట్టి sayantram 6:35 నుండి 7:35 లోపు ఈ రెండు పదార్థాలను కలిపి మీ ఇంటి సింహద్వారానికి ఉన్న gumam పైన challandi chalu. ఇక లక్షలు కోట్లు సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు అనేవి తెరుచుకోవడం జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. కొన్ని అమావాస్యలకి అంతటి శక్తి అనేది ఉంటుంది. భరించలేని కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరు అయినా పాటించవచ్చు. చాలామందికి ఎవరితో చెప్పుకోలేనంత కష్టాలు ఉంటాయి. ఇతరులకి చెబితే వారు ఏమనుకుంటారో అని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇతరులకి చెప్పడం వల్ల మన కష్టం కూడా తీరదు. మరి మన పని ఏంటో మనం చేసుకొని మన పరిహారాలను మనం పాటిస్తే ఖచ్చితంగా మనం కొన్ని కష్టాల నుండి బయటపడగలుగుతాము. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సమస్య ఏదైనా ఉందా అని అంటే అది డబ్బు అని వస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం నడిచేది కూడా డబ్బు పైనే. ఆ డబ్బు ఒకటి మన చేతిలో లేకపోతే అష్ట కష్టాలు అనుభవించవలసిందే. కేవలం డబ్బు ఒక్కటే మనిషి జీవితాన్ని అల్లకల్లోలంగా మారుస్తుంది. అదే డబ్బు ఒక్కటి మనిషి జీవితాన్ని ఆనందకరంగా మారుస్తుంది. డబ్బు అనేది ఎంతో ముఖ్యమైనటువంటిది. డబ్బు అనేది ఏదైనా చేయగలుగుతుంది. డబ్బు మన జీవితంలో ఉంటే మన జీవితంలో ఆనందాలు, అందమైనటువంటి జీవితం గడపగలుగుతారు. అలాంటి ఎంతో ముఖ్యమైనటువంటి డబ్బుని సంపాదించడానికి మనిషి రోజంతా ఎంతో కష్టపడుతూ ఉంటారు. తమ జీవితాన్నే దారపోసి మరీ కష్టపడుతూ ఉంటారు. కానీ కొంతమంది అంత కష్టపడినా వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఎందుకు మాకు కష్టాలు, మేము ఎంత కష్టపడి పనిచేసినా మాకు కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వల్లే కష్టాలు అనేవి నెత్తిన తాండవం చేస్తూ ఉంటాయి. అంతేకాదు, మనం ఎంతో కష్టపడి చెమటూర్చి పనిచేసిన డబ్బు కూడా అవసరానికి సరిపోదు. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఈరోజు sayantram gumam deggara ఇవి రెండు challandi.
gumam deggara అవి రెండు చల్లడం వల్ల మన కష్టాలు తీరిపోతాయా అని అనుకుంటూ ఉంటారు. gumam అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇంటికి ఖచ్చితంగా ప్రధాన ద్వారానికి gumam ఉండి తీరాలి. అది ఉంటుంది కూడా. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సింహద్వారానికి ఉండే gumam పైన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనం గట్టిగా నమ్ముతాము. ఇది శాస్త్రాలు మన పూర్వీకులు చెప్పినటువంటి మాట. అంతేకాదు, సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం సింహద్వారం దగ్గర చేసే కొన్ని పరిహారాల వల్ల మన సింహద్వారం దగ్గర కొలువై ఉన్న గ్రహాలు వాటి ప్రభావాన్ని చూపిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మనం పరిహారం చేయడం వల్ల మనకు వాటి నుండి మంచి ప్రభావం కలుగుతుంది. అదే మనం పరిహారాలు చేయకుండా అలానే వదిలేస్తే ఇంటికి పట్టిన నరదృష్టితో పాటు మన సింహద్వారంపై ఉన్నటువంటి గ్రహాలు నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తాయి. అలానే మనం చేసే కొన్ని పనులపైన లక్ష్మీదేవి రాక ఆధారపడి ఉంటుంది. రాత్రి సమయాల్లో భోజనం అయ్యాక అంట్లను శుభ్రం చేసి వంటగదిని శుభ్రం చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. అలానే ఇల్లుని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు, జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రమ్మన్నా రాదు. ఇవి శాస్త్రాలు పూర్వీకులు చెబుతున్నటువంటి మాట. అయితే మరి ఈరోజు చాలా శక్తివంతమైన amavasya కాబట్టి gumam deggara ఏవి కలిపి చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక కొంచెం అత్తర్ని తీసుకోండి. అది మల్లెపూల సువాసన కలిగి ఉన్న, ఇతర ఏ సువాసన కలిగి ఉన్నా పర్వాలేదు. సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఒకవేళ మీ దగ్గర ఎలాంటి సెంటు లేదా రోజ్ వాటర్ అందుబాటులో లేనప్పుడు మీ ఇంట్లో పూజ గదిలో ఉండే పచ్చ కర్పూరాన్ని కూడా ఈ పరిహారంలో వాడవచ్చు. పచ్చ కర్పూరం అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసన భరితం అయినటువంటి వస్తువులు అన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో ఏదో ఒకటి అంటే పచ్చ కర్పూరం లేదా అత్తరు లేదా రోజ్ వాటర్, వీటిలో ఏదో ఒకటి తీసుకోండి. అలా తీసుకున్నాక పాలను కూడా తీసుకోండి. పచ్చి పాలను కొన్ని తీసుకోండి. పచ్చి పాలల్లో కొంచెం పచ్చ కర్పూరాన్ని కానీ లేదా అత్తరుని కానీ కలపండి. కలిపి బాగా మిక్స్ చేయండి. అలా చేసి మీ యొక్క గడప ఉంటుంది కదా, సింహద్వారం యొక్క గడప, గడప పైన కొన్ని పాలను జీలకరించండి. గడప పైన అలానే కింద భాగంలో కూడా ఆ పాలను జీలకరించండి. అలా జీలకరించాక ఇంకో పరిహారాన్ని కూడా చేయండి. ఆ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం కావచ్చు, ఇంట్లో అనేక రకాల సమస్యలు, ఆర్థిక సమస్యలు, బిజినెస్లో కానీ లేదా విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో కానీ మీరు పదే పదే చేదు అనుభవాలను చూస్తున్నట్టు అయితే ఈ పరిహారం చేయటం వల్ల మనకు మన ఇంటికి పట్టిన దరిద్రమంతా వదిలిపోతుంది. నరదృష్టి, నరకళ్ళు, నర ఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్ట శక్తులకు సంబంధించినటువంటి ప్రతి చెడు నెగటివ్ ఎనర్జీ వదిలిపోతుంది. మరి ఇంకొక పరిహారం ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం చేయగానే మీకు మంచి మంచి పాజిటివ్ థాట్స్ రావటం, సంపాదించాలి అనే కోరికలు ఎక్కువైపోవటం, అంతేకాదు సంపాదించాలి అని పట్టుదల పెరగటం, మీరు చేసే ప్రతి పనిలో విజయం కలగటం వంటివి జరుగుతాయి. ఇంకో పరిహారం ఏమిటి అంటే ఈ పరిహారం కోసం ఒక మంచి నిమ్మ పండుని తీసుకోండి. అది పచ్చగా ఉండాలి, ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా పచ్చగా ఉండాలి. అలా ఒక పచ్చటి నిమ్మ పండుని తీసుకొని దానిని మీ సింహద్వారం బయట వైపుకి తీసుకొని వచ్చి మీ ఎడమ చేయిలో పట్టుకోండి. ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు. అయితే ఆడవారైతే ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేయిలో పట్టుకోండి. అలా పట్టుకుని మీ ఇంటి చుట్టూ అంటే సింహద్వారం ముందు నిలబడి దిష్టిని ఎలా అయితే తీస్తామో ఆ విధంగా సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తిప్పండి. అలా తిప్పి ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో విసిరేసి రండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. అలా వెళ్ళాక వెంటనే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ నుండి ఏదో చెడు వెళ్ళిపోయినట్టు ఖచ్చితంగా మీ మనసు మీకు చెబుతుంది. మీకు ఉండే బాధ భారం అంతా ఒక్కసారిగా దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఈ పరిహారం వల్ల చాలా మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఈ అమావాస్యకి ఉన్నటువంటి శక్తే అలాంటిది. అలానే వీలైనంత మట్టుకు కుదిరితే గనక పేదవారికి నూతన వస్త్రాలు దానం చేస్తే మహాపుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది.